సౌత్ ఆఫ్రికా యువ సంచలనం డెవాల్డ్ బ్రెవిస్ క్రికెట్ ప్రపంచాన్ని ఊపు ఊపిస్తున్నాడు. 22 ఏళ్ల ఈ ఆటగాడు ప్రస్తుతం ఆస్ట్రేలియాపై మూడవ టీ20 మ్యాచ్లో మరొక విధ్వంసకర హాఫ్ సెంచరీ సాధించాడు. అయితే ఏ ముహూర్తాన్ని జూనియర్ ఏబీ అంటూ తనకి పేరు పెట్టారో కానీ ఏబీ డివిలియర్స్ ని సైతం మించిపోయి తన విధ్వంసకర ఆటను ప్రదర్శిస్తున్నాడు. కేవలం 26 బంతుల్లోనే 53 పరుగులు చేసి తనదైన స్టైల్లో ఆస్ట్రేలియా బౌలర్లను ఉతికారేశాడు. ఈ ఇన్నింగ్స్ లో ఏకంగా 6 భారీ సిక్స్లు కొట్టడం విశేషం. జూనియర్ ఏబీ డివిలియర్స్ అని పిలుచుకునే బ్రేవిస్ ఇదే సిరీస్ కు ముందు ఒక సెంచరీ సాధించాడు. ఆస్ట్రేలియా సౌత్ ఆఫ్రికా మధ్య మూడో చివరి టీ20 మ్యాచ్ కైన్స్ మైదానంలో జరిగిందనమాట. ఈ సిరీస్ 1-1తో సమంగా ఉండడంతో ఈ మ్యాచ్ ఇరు జట్లకు చాలా కీలకంగా మారింది. మొదట బ్యాటింగ్ చేసిన దక్షిణాఫ్రికా జట్టు కేవలం 49 బంతుల్లో 3 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. అలాంటి క్లిష్ట సమయంలో 4వ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన బ్రేవిస్ మొదట నెమ్మదిగా ఆడాడు. తన మొదటి 10 బంతుల్లో కేవలం 11 పరుగులు మాత్రమే చేశాడు. కానీ ఆ తర్వాత గేర్ మార్చి తర్వాతి 16 బంతుల్లోనే 42 పరుగులు సాధించి తన తుఫాన్ ఇన్నింగ్స్ ను ముగించాడు. అతను కేవలం 22 బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించి ఆస్ట్రేలియాపై అత్యంత వేగవంతమైన హాఫ్ సెంచరీ చేసిన సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్ గా తన రికార్డును తానే అధిగమించాడు. ఈ సిరీస్ లో అంతకు మునుపు అతను 25 బంతుల్లోనే ఫస్ట్ హాఫ్ సెంచరీ సాధించాడు. ఈ మ్యాచ్ లో బ్రేవిస్ బ్యాటింగ్ స్ట్రోక్స్ లో హైలైట్ గా 10వ ఓవర్ నిలిచింది. ఆస్ట్రేలియా బౌలర్ ఆరోన్ హార్డీ వేసిన ఆ ఓవర్లో బ్రేవిస్ ఒంటరిగా 26 పరుగులు సాధించాడు. ఆ ఓవర్లో ఒక వైడ్ బాల్ కూడా రావడంతో మొత్తం 27 పరుగులు వచ్చాయి. హార్డీ ఓవర్లో ఇక మొదటి 2 బంతుల్లో కేవలం 2 పరుగులు మాత్రమే వచ్చాయి. ఆ తర్వాత బ్రేవిస్ వరుసగా 4 సిక్సులు బాది ప్రేక్షకులను ఉర్రూతలూగించేశాడు. ఈ సిరీస్లో బ్రేవిస్ 26 బంతుల్లో 203 స్ట్రైక్ రేట్తో 53 పరుగులు చేశాడు. ఇక ఇందులో ఒక 4, 6 సిక్స్లు ఉన్నాయి. ఒకే సిరీస్లో ఒకే సెంచరీ, ఒక హాఫ్ సెంచరీతో బ్రేవిస్ భవిష్యత్తులో దక్షిణాఫ్రికా క్రికెట్కు ఒక గొప్ప ఆశాకిరణంగా మారనున్నాడు. అతని షాట్ సెలెక్షన్ స్టైల్ చూస్తుంటే క్రికెట్ అభిమానులకు ఏబీ డివిలియర్స్ గుర్తు వస్తున్నాడు. అయితే ఇదే విషయాన్ని ఏబీ డివిలియర్స్ కూడా చెప్తూ, నువ్వు చాలా అద్భుతమైన క్రికెట్ ఆడుతున్నావు, రానున్న కాలంలో సౌత్ ఆఫ్రికా జట్టు చాలా గర్వపడుతుంది అంటూ పేర్కొన్నాడు.